నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ.
సార్, sravana masam మొదలైపోయింది. శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం అత్యంత వైభవంగా నాగపంచమి జరుపుకునేటటువంటి భాగ్యాన్ని కల్పిస్తోంది ప్రకృతి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు పంచమి తిథి ఉంది, గరుడ పంచమిగా కూడా జరుపుకుంటూ ఉంటాం మనము.
గరుడ పంచమి.
మరి ఈ నాగపంచమిని లేదా గరుడ పంచమిని ఎలా జరుపుకోవాల్సి ఉంటుంది?
తప్పకుండా అమ్మ. మొదటి శుక్రవారం, మొదటి సోమవారము
అవును, స్టార్ట్ అయింది.
కనుక శుక్రవారము
ఏం సిగ్గుపడుతున్నారు చెప్పండి.
ఏం లేదు మేడం,
మీ పెళ్లి రోజా?
కాదు కాదు, ఆగస్టు 5వ తారీఖు సోమవారం నుండి కరెక్ట్గా శ్రావణం స్టార్ట్ అవుతుంది.
sravana masam మొదలవుతుంది.
ఆ రోజు నా బర్త్డే.
మీ బర్త్డే నా? Happy birthday in advance.
Thank you, thank you.
Cute. నేను ఏమిటా అనుకుంటున్నా, చెప్పకుండా నవ్వుతున్నారేంటి?
అయితే మొదటి సోమవారము 5వ తారీఖు నుంచి మొదలు, 9వ తారీఖు వచ్చేసి మనకు శుక్రవారం ప్రారంభము.
అవును,
మరి మొదటి శుక్రవారం రోజే ఈ గరుడ పంచమి, నాగపంచమి.
పంచమి. అవును,
ముఖ్యంగా ఈ నాగపంచమి అయినా లేదా నాగుల చవితి అయినా, విశేషంగా చవితి ఏమిటంటే మనకు కార్తీకంలో ఈ నాగపంచమి రోజు ముఖ్యంగా ఏమిటంటే పిల్లలకు సంబంధించి తల్లిదండ్రులు మా పిల్లలు చెప్పిన మాట వినడం లేదు అనేటువంటి సందర్భం కానీ, లేదా తల్లికి అబ్బాయికైనా అమ్మాయికైనా కొంచెము చంద్రుడు నీచబడినా వేరు వేరు చార్ట్లో, ఆ పిల్లల యొక్క చార్ట్లో తల్లితో కొంచెము బాండింగ్ తక్కువ ఉంటుంది.
యా.
తల్లి మంచి చెప్పడానికి చూసినా కూడా అయితే కొందరు అరుస్తూ చెప్పేసరికి ఏమైనా నన్ను తిడుతూ ఉంటుంది, ఏమైనా నా మీద అరుస్తుంది అనేటువంటి ఒక నెగిటివ్గా పిల్లలు రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నా ఇక ముఖ్యంగా ఏమిటి అంటే బంధువులతో కలహాలు, సొంత అన్నతమ్ములు కానీ లేదా ఈ యొక్క పెద్దనాన్న చిన్ననాయన వాళ్ళకు సంబంధించినటువంటి వారు కానీ, లేదా ఈ యొక్క మన పెద్దమ్మ చిన్నమ్మలకు సంబంధించినటువంటి వారిని పిల్లలతో విభేదాలు ఉన్నాయి అనుకున్నా వీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క గరుడ పంచమి రోజు ఖచ్చితంగా పుట్టలో పాలు పోయాలి. పోసి పుట్ట చుట్టూ కూడా ప్రదక్షిణ తిరగాలి. ఆ పుట్ట మన్ను తీసుకొని చక్కగా కడుపుకు కావచ్చును, కళ్ళకు, అదేవిధంగా చెవులకు కూడా రాసుకోవాలి. ఇంటికి కూడా తీసుకొని వెళ్ళాలి.
Okay.
At the same time ఎక్కడైనా మీరు నివసిస్తూ ఉండేటువంటి స్థలాలలో ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయాలలో మనకు ఈ యొక్క సర్పాలకు సంబంధించినటువంటి విగ్రహాలు ఉంటాయి, జంట నాగులకు సంబంధించినవి, లేదా ఏదైనా చెట్టు కిందనైనా కూడా ప్రతిష్ఠ చేసి ఉంటుంది.
ఉంటాయి. అవును.
వాటికైనా అభిషేకం జరిపించండి సర్పసూక్తంతో లేదా రుద్రంతో. ఇక ముఖ్యంగా ఏమిటంటే ఆ రోజు హస్త నక్షత్రం వస్తూ ఉన్నది. దానికి చంద్రుడు అధిపతి, మనస్సుకు సంబంధించింది, అది డబ్బుకు సంబంధించింది. రెండవది బుధుడు అధిపతి. ఎవరైతే వాక్చాతుర్యం, మార్కెటింగ్ రంగం కావచ్చును, అదేవిధంగా బిజినెస్ రంగం కావచ్చును, నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదా మా బిజినెస్ అభివృద్ధి చెందడం లేదు అనుకున్నా, మా బిజినెస్ను విస్తరించుకోవాలి అని అనుకునేటువంటి వారు కానీ, పిల్లలకు మాటలు సరిగ్గా రావటం లేదు అని అనుకునేటువంటి వారు కానీ, విన్నారా? లేదా ఈ యొక్క మేనమామలు కానీ, ఈ యొక్క ఆ రిలేషన్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా, బుధుడు మేనమామలకు కారకుడు కనుక ఈ రిలేషన్స్ ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా, పిల్లలు ఏదో తడబడుతూ మాట్లాడుతూ ఉన్నా, లేదా మీకు సర్పదోషాలు ఉన్నా, లగ్నాతు రాహు కానీ సప్తమాతు కేతువు కానీ, లేదా కొన్ని కొన్ని స్థానాలలో 12వ స్థానమైనా లేదా పంచమ భావంలో ఉన్న పీసీఓడి మెయిన్ గుర్తుంచుకోండి, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా మీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క గరుడ పంచమి రోజు 100% కూడా సర్పసూక్తంతో అభిషేకం నిర్వహించుకోండి. నిర్వహించుకున్న తర్వాత ఆ యొక్క తీర్థాన్ని ఖచ్చితంగా కూడా స్వీకరించండి. లేదా ఎవరిదైతే హస్తా నక్షత్రం ఉందో హస్తా నక్షత్రం వారు ఖచ్చితంగా ఆ రోజు మీ నక్షత్ర జపం చేయించుకోండి. ఒక 1000 సార్లన్నా జపం చేయించుకోండి. ఒక 500 ఇస్తే సరిపోతుంది. యథాశక్తి జపే వినియోగ అని చెప్పి మీ నక్షత్రము ఆ నక్షత్రం కనుక, అంటే కొంత అనుకున్న పనులు అవ్వటం లేదు అన్న, హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఇలాంటి వారు ఆశ్లేష నక్షత్రం వారు కూడా, ఆశ్లేష నక్షత్రం వారు కూడా మీరు ఈరోజు మీ నక్షత్ర శాంతి కానీ, ఆశ్లేష బలి కానీ, లేదా ఆశ్లేష నక్షత్రానికి సంబంధించింది కానీ ఏమైనా చేసుకున్నట్టయితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే 1 ఇయర్కి ఒకసారి వచ్చేటువంటిది కనుక దీనిని కరెక్ట్గా కూడా మీరు యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా వ్యాపారస్తులకైతే ఈరోజు ఖచ్చితంగా సర్పసూక్తంతో అభిషేకం చేసుకోండి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినికైనా అభిషేకం చేసుకోండి. ఇవేమీ లేవు మా దగ్గర అనుకున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం కానీ చదువుకోండి ఇంట్లో. ఏదో ఒక రకంగా ఖచ్చితంగా భగవంతుడు మీరు ఎక్కడున్నా చూస్తూ ఉంటాడు. కనుక ఈ గరుడ పంచమి రోజు ఖచ్చితంగా మీరు ఈ విధమైనటువంటి పూజలు నిర్వహించుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ముఖ్యంగా ఎవరైతే ఎవరైతే ఇక్కడ అనాథ ఆశ్రమం కావచ్చును, ఈ యొక్క మూగ జీవులకు ఎవరైతే తిండిని పెడతారు అంటే ఆవులకు కావచ్చును, లేదా మూగ జీవాలు ఎన్నో ఉన్నవి కనుక వాటికి మీ రకమైనటువంటి సహాయము వాటి యొక్క పొట్టకు కావచ్చును, వారు మన నివసించేటువంటి ప్రదేశంలో ఏమైనా ఏర్పాటు చేయడం కానీ, ఏమైనా పరదాలు లాంటివి కానీ, లేదా వారికి ఏమైనా గోశాలలు నిర్వహించేటువంటి పరిస్థితులలో మీ వంతు భాగం కానీ ఇలా చేసుకున్నా కూడా మంచి ఫలితం ఉంటుంది.
రైట్.
ప్యూర్ ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం జరిపించండి.
రైట్.
పుట్టలో పాలు పోసినట్టయితే ఖచ్చితంగా కూడా నవనాగులు కానీ ద్వాదశ నాగులకు సంబంధించి కూడా మంచి, అంటే నిజమైనటువంటి పాములు అవి స్వీకరిస్తవి ఖచ్చితంగా. ఎందుకంటే ఎంతోమంది కూడా చెప్తూ ఉంటారు కనుక పాలు మన పాము పాలు ఎక్కడ తాగుతుంది, అందులో ఎందుకు పోయడము, అవి ఇవి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కానీ కనెక్ట్, మనము వాటికి కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఖచ్చితంగా పుట్ట మన్ను మాత్రం మస్ట్, మోస్ట్ పవర్ఫుల్.
రైట్. రైట్.
ఎందుకంటే పాములు తిరిగేటువంటి ప్రదేశము, అవి తిరిగి తిరిగి ఉంటాయి కనుక అవి తిరిగినటువంటి ఆ ప్రదేశంలో ఆ యొక్క మట్టిని మనం స్వీకరించుకుంటున్నాం, అది మంచి రిజల్ట్.
రైట్. రైట్. అలా ఉండాలి. గరుడ పంచమిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. అలాగే నాగపంచమిని యావత్ దేశమే జరుపుకుంటూ ఉంటుంది కాబట్టి డెఫినెట్ గా ఈ నాగపంచమిని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఇవన్నీ చేస్తే డెఫినెట్ గా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం ఉంటుంది కాబట్టి ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
అవును.
నమస్కారం.
మహాదేవ.